10 మందికి మంచి చేయాలనే సంకల్పంతోనే రాజకీయాల్లోకి వచ్చాను. నా గురించి, నా కుటుంబం గురించి తెలుసుకునే ఓటు వెయ్యండి. అవినీతికి, అన్యాయాలకు, అక్రమాలకు మా కుటుంబం దూరం. అధికారిగా పనిచేసిన నేను కులమతాలకు అతీతంగా అందరినీ సమానంగా చూసే నైజం నాది. మదనపల్లె నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై పూర్తిగా అవగాహన ఉంది. వాటి పరిష్కారానికి ఏమి చేయాలో కూడా తెలుసు. ఆలోచించండి, ఆశీర్వదించండి అని కోరిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బహుజన సేన ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న మదనపల్లి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి.
ఫైల్ ఎత్తుకొని పోవాలా, మళ్ళా రిజిస్టర్ చేసుకోమంటారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత లేని పోని మళ్ళా జన్మభూమి కమిటీలు వచ్చేస్తాయి. జన్మభూమి కమిటీలు వస్తే మీ ఇంటికి పచ్చ పచ్చ కలర్ వేసి చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెడితేనే మీకు డబ్బులు ఇస్తారు. రకరకాలైన ఇది చేస్తారు. కాబట్టి దయచేసి ఆలోచించండి. ఈ రోజు మన కోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. SC, ST, BC, minority. ఈ రోజు బహుజన సేన ఈ రోజు ఏ దీని మీద ఫైట్ అవుట్ చేస్తా ఉందో సేమ్ దాని గురించి మీరు ఒక దీనిగా ఫైట్ అవుట్ చేస్తా ఉంటే దానికోసం ఫైట్ అవుట్ చేసే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం ఆలోచించి ఈ రోజు ఇన్ని సంవత్సరాలు మన కోసం సేవ చేసినారు. ఇప్పుడు కేవలం మనకు 5-6 రోజులు మట్టుకే ఉన్నాయి. మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా మారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓట్లు వేస్తాము. మళ్ళా మనకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పి ఓట్లు వేపించి ఖచ్చితంగా ఇక్కడ 2 ఓట్లు, ప్రతి మనిషికి 2 ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీకి ఉంటుంది, ఒక ఎమ్మెల్యేకి ఉంటుంది. ఎంపీగా మిథున్ రెడ్డి గారు నిలబడినారు, ఎమ్మెల్యేగా నేను నిలబడినా. ఖచ్చితంగా మమ్మల్ని గెలిపించి ఒక గిఫ్ట్ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే మీ డ్యూటీ అక్కడితో సమాప్తం అవుతుంది. దాని తర్వాత మా డ్యూటీ స్టార్ట్ అవుతుంది. నేను వచ్చిందను ఒక రైతు బిడ్డగా ఉన్నాను. ఒక జాబ్ చేసే ఒక జాబ్ కూడా చేశాను. నేను ఎంప్లాయీగా ఉన్నాను. మదనపల్లి సరౌండింగ్స్ అన్ని పంచాయతీలు కూడా నాకు ఇది ఉంది. నా పిల్లలు కూడా డాక్టర్సే. నేను కూడా జాబ్ వదిలేసి వాలంటీర్ రిటైర్మెంట్ చేసేసి దేవుడు అన్ని విధాలా నాకు బాగుపడినాడు. 10 మందికి మేలు చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాలకు వచ్చినాను. నాకు వేరే ఉద్దేశం లేదు. ఈ రోజు చూడండి, నేను ఒకే మాట మీకు చెప్తున్నా. మీ బిడ్డకి ఏమైనా పెళ్లి చేయాలంటే మీరేం చూస్తారు? మనం ఇచ్చే చోట బాగున్నారా లేదా, వాళ్ళ జీవితం ఎట్లా ఉంది, వాళ్ళ మనం ఇచ్చే మన కూతుర్ని ఇస్తా ఉన్నాం అనుకోండి ఎక్కడైనా, ఆ పిల్లోడు ఎట్లా వాడు, వాళ్ళ నాయన ఎట్లా వాడు, వాళ్ళ జీవితం ఎట్లా ఉండింది అని ఎంత ఆలోచిస్తాము. ఈ రోజు మీరు 5 సంవత్సరాలు కాన్స్టిట్యున్సీ ఒక చేతికి ఇచ్చేటప్పుడు వాని బాగోగులు కూడా ఆలోచించండి. దయచేసి నా బ్యాక్గ్రౌండ్ చూడండి, నేను ఎట్లా వాడిని, నాకేమైనా అట్లా ఏమైనా అవినీతి మరకలు ఉన్నాయా, నేనేమైనా తప్పులు చేసినానా, నాకేమన్నా ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయా, ఏమున్నాయని చెప్పి నా గురించి ఆలోచించండి. అలాగే అవతల పార్టీకి వేసేటప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచించండి. మీ మనసుకి ఏది మంచిది అనుకుంటే అది చేయండి. ఎందుకంటే ఈ రోజు దేశ పౌరుల మాదిరి దేశ పౌరులు మనం. ఈ రోజు ఏం చేయాలంటే మనం ఒక కాన్స్టిట్యూన్సీ ఇచ్చేటప్పుడు ఒక మంచి వ్యక్తి చేతికి ఇవ్వాలి. నేనని చెప్పడం లేదు, ఇది మీ ఆలోచన మీ దాంట్లోనే ఉంది. ఒక మంచి వ్యక్తి చేతికి కానీ మీరు ఇచ్చినారంటే అతను ఏం చేయాలంటే వచ్చినప్పుడు 5 సంవత్సరాలు కూడా కష్టపడి మన కోసం పోరాడతారు. మన దేశం బాగుపడుతుంది, మన ఊరు బాగుపడుతుంది, అన్ని రకాలుగా మనం కూడా మన దేశానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం.
కాబట్టి దయచేసి ఆలోచించండి, ఒక చదువుకునే వ్యక్తి ఓటు ఇవ్వండి. ఈ రోజు నేను చెప్తున్నా, మదనపల్లికి ఒక నాయకుడు కాదు కావాల్సింది, మదనపల్లికి ఒక ఇంజనీర్ కావాలి నాయకుడు. ఎందుకంటే ఈ రోజు ఒక ఇంజనీర్ ఉంటే మదనపల్లి ఎన్ని సమస్యలతో ఎదురవుతుందో మీకు తెలుసు. ఇప్పుడు చూస్తున్న ట్రాఫిక్ సమస్య విపరీతంగా మనకు సతాయిస్తా ఉంది. ట్రాఫిక్ సమస్య కానీ, నీళ్ల సమస్య కానీ, మళ్ళా ఇంటర్నల్ రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, ఇప్పుడు మదనపల్లి ఆనుకునే మన ఈశ్వరమ్మ ఇల్లు ఉంది, రకరకాల కాలనీస్ చుట్టుపక్కల ఆనుకొని మదనపల్లికి ఉంది. అవన్నీ ఏమవుతాయంటే రోడ్స్ లేక, కాలువలు సరిగ్గా లేక, వాటర్ ప్రాబ్లం ఉంది, చాలా మంది సతమతం అవుతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఆలోచించి మీరు ఓటు వేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎవరికి ఓటు వేస్తే మన ఊరు బాగుపడుతుంది, ఫస్ట్ మన ఊరు ఎవరు బాగు చేయగలడు అనే ఉద్దేశంతో పది రకాలుగా ఆలోచించి మీరు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఇంకా మిథున్ రెడ్డి గారి గురించి ఒక మాట చెప్తాము. మిథున్ రెడ్డి గారు ఎట్లా ఉంటే ఏదైనా మనకు సమస్య, ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఆయన దృష్టికి తీసుకుని పోయినామంటే ఖచ్చితంగా చేస్తారు. ఆయనకు ఈ రోజు స్టేట్ లోనే ఒక దగ్గర దగ్గర 30 to 40% state ఆయన మెయింటైన్ చేస్తున్నారు. అట్లా మంచి మనిషి ఆయన. ఆయనకు టైం ఒకవేళ ఉండదు, ఉండకపోతే మనం వచ్చింది ఏదైనా మనం చేయాలనుకుంటే ఆయన సేవలను మనం ఉపయోగించుకోవాలా. మనం ఏదైనా ప్రాజెక్ట్స్ రిపోర్ట్ అన్ని రెడీ చేసి ఆయన దగ్గర తీసుకుని పోయేసి, ఆయన దగ్గర పోయి మళ్ళీ అక్కడి నుండి సీఎం దగ్గర తీసుకుని పోతే మనం నిజంగానే మదనపల్లిని స్వర్గం చేయొచ్చు. కాబట్టి మీరు ఆలోచించి మన రాబోయే ఎన్నికల్లో ఎంపీగా మిథున్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా నన్ను వేసి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్ గా ఇస్తే మేము కూడా జీవితాంతం రుణపడి ఉంటాము. మీకోసం అర్ధరాత్రి వచ్చినా మా తలుపు తెరుస్తుంటాయి. ఇంతకుముందు అన్న కూడా చెప్పినాడు, మన అన్న కూడా చెప్పినాడు, మన నిమ్మనపల్లి సర్పంచ్ గారు, రాజేటి వారిపల్లి సర్పంచ్ గారు కూడా చెప్పినారు, మా ఇంటికి వస్తే ఏ తేడాలు ఉండవు, మేము ఏం ప్లేట్లో తింటే మీరు అదే ప్లేట్లో తింటారు, మేము ఏ గ్లాస్లో తాగితే మీరు అదే గ్లాస్లో తాగుతారు. మాకు మీరు అన్నతో సమానం. మేము నమ్మేది మా నాయన చిన్నప్పుడు నేర్పించింది ఒకటే, ప్రతి మనిషి గుండెలో దేవుడు ఉంటాడు అనేది మా నమ్మకం. కాబట్టి ఎవరికి తక్కువ చూసేది ఉండదు. మాకంటే ఎక్కువగానే చూస్తాం తప్ప మనకు మేము తక్కువ చేసుకుంటాం, వేరే వాళ్ళకు మాకంటే ఎక్కువ చూస్తాం తప్ప మనతో సమానం కూడా కాదు. వచ్చిన వాళ్ళు హయ్యర్ గ్రేడ్ లోనే పెడతాం. కాబట్టి దయచేసి ఒక మానవత్వం ఉండి ఒక మంచిగా ఆలోచించే వ్యక్తికి ఆలోచించి మీరు నా బ్యాక్గ్రౌండ్ కూడా ఆలోచించండి, నా మంచి చెడు ఆలోచించండి, మీకే మీ మనస్సు తెలుస్తుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎంపీగా.